ఈ వీడియోలో త్రీ లేయర్ అంబ్రెల్లా స్లీవ్స్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. త్రీ లేయర్ అంబ్రెల్లా స్లీవ్స్ కోసం వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. మనం ఫస్ట్ లేయర్ని కట్ చేసుకుందాం. ఈ విధంగా ఒక పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. మన ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ సెవెన్ ఇంచెస్, దాన్ని డబల్ చేసుకొని మార్జిన్ కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫస్ట్ లేయర్ కోసం ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఫ్యాబ్రిక్ యొక్క విడ్త్ ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి. ముందుగా మనం ఫ్యాబ్రిక్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకున్న తర్వాత మరలా దాన్ని ఇంకొకసారి సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్యాబ్రిక్ ఇప్పుడు మనకి ఫోర్ ఫోల్డ్స్ అయింది. ఇది ఫోల్డెడ్ సైడ్, ఇది ఓపెన్ సైడ్. ఇప్పుడు మనం ఈ కార్నర్ నుంచి ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ లేయర్ యొక్క లెంత్ సెవెన్ ఇంచెస్, దానికి హాఫ్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఆ డాట్స్ అన్నిటినీ కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ డ్రా చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి.